లేవు లేవు లేవు.
ఇగో ఇక్కడ జిమ్మలకు వచ్చినాం. బాపు గాడు ఆడ కట్టేసిండు. కట్టేసి సిమ్ వేసి ఇలా జిమ్మలు పట్టాల. ఇగో ఈ జిమ్మలు దొరికినాయి, ఆ పొక్కలా ఉన్నాయి. ఇవన్నీ మీనాం ఇప్పుడు తోము కాడ. వీటి అత్తలేవు, ఎట్లా చేద్దాం ఏం కథ? ఇగో పొక్కలు కట్టే కొట్టిండు మా బాపు గాడు. అందులో ఉన్నాయని జిమ్మలు ఎన్ని వస్తాయో అన్నీ దొరకబట్టినాక మీకు చూపెడతాం. చూడు మంచిగా ఎంజాయ్ చేయరు.
మీరు పూరగానే వచ్చారు కానీ
పెద్ద ఏరుకుంటాం మేము. ఇగో బాబు తీరా ఎవరనేది
పెద్దది పెద్దది. ఈడ కూడా మొదటి
ఎగరాజ్ ఎడుకోతావు ఎడుకోతావు బిడ్డ నువ్వు.
వీడోడు వచ్చిండ్రు ఇంట్లో వీడు సింగి గాడు వీడు
పట్టు పట్టు.
మొట్టగాడు మంగ.
మంగ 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 వేస్తుంది.
అదేంది మరి సింగిబే వేస్తుంది, కుడుతుంది అది. ఇది వేసింది ఒకటి
ఏదో మూడు నాలుగు జల్లల మీద పెడుతున్నావు.
జల్ల.
అరే ఎట్లా రా? అన్వర్ నంబర్, అన్వర్ నంబర్ ఇయ్యే.
ఇవి చిన్నవి తీరా నువ్వు.
ఏంటికిరా
నువ్వు తీయబే, నేను వండుకుంటా.
నీకు గుద్దలు అనుకుంటావు. అయ్యో జిమాలు పడ్డాయి ఫ్రెండ్స్, అన్ని మొట్టలే. అయ్యో మా కాక రాకుతున్నాడు చూడు, ఏం రాకుతున్నాడు. అరే జోరు మీద ఉన్నాడు పాప. అరే అయ్యో ఇది చూడు, ఇయ్యో అన్నీ రాకినాక పెడతాం మా బాప అన్ని
ఎట్లా సూపర్ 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 పెద్దది పారం ఉన్నాయి.
సేపు. ఇటు చూడు మా మా బాపు గాడు వేస్తుండు, పాలు వేస్తుండు. ఎందుకలా అన్ని పక్కకు పెట్టిండు. ఇది చూడరా బాపు. మా కాకాడు రెండు ఎండుకాయలు పట్టిండు, ఒక జిమ్మలు పట్టిండు. చూడు చూడు ఇట్లే పెట్టిండు బండ మీద పాలు పెట్టిండు, అటు ఒకటి ఇటు ఒకటి.
కాకడి జిమ్ పట్టిండు.
జిమ్మల పాలు అన్నట్టు ఇది. ఈడే జిమ్మలు పట్టినోడు సర్కార్.
నన్ను కొంచెం కాకు తడిసింది చెయ్యంగా.
ఇగో జిమ్మల ఫ్రై తింటున్నాం, జిమ్మల ఫ్రై, జిమ్మల ఫ్రై పోతారు ఇక. ఏ ఇదైతే పరమ గాలిగాడి వీడు ముంగట ఉన్నాడు.